ఆయన ఫిబ్రవరి 27 తారీఖు స్టార్ట్ చేయను ఉదయం 9 గంటలకి. మేము అప్పు సమస్య కోసం పాడు చేసేసి అన్న వేల అప్పులు ఉన్నాయి, దానికోసం సమస్య అడగడానికి వచ్చాను నేను సమస్య కోసం.
ఏంటి, ఎందుకు అయ్యింది మీకు అప్పు?
ఇక్కడికి వస్తానండి.
ఎందుకు అయ్యింది? అలా ఏంటి ఆ సమస్య ఏంటి?
అప్పు అది మన జగన్మోహన్ రెడ్డి స్థలం ఇచ్చారన్న, స్థలం ఇచ్చారని బిల్డింగ్ కట్టలేదన్న. మేము అప్పు చేయమన్నా 20 లక్షలు ఇల్లు కట్టుకోవడానికి. బయట వడ్డీ ఏంటి వడ్డీ తీసుకున్నాం 30 లక్షలు. అవి బండి ఏంటి బండి ఫైనాన్స్ తీసుకున్నాం అన్న, బండి కట్టుకున్నాం మా డాడీ డ్వాక్రా లోన్ కట్టుకున్నామన్న. మళ్ళీ బ్యాంక్ లోన్ అన్న సీడీటీ ఇవి ఉన్నాయి కదన్న, అవి తీసుకున్నామన్న, అవి కట్టేయమన్నా. వడ్డీ కట్టలేదు, వడ్డీ పెరిగిపోయింది, 8-9 రూపాయలు పెరిగిపోయింది వడ్డీ. మొత్తం 60 లక్షలు ఇస్తాడన్న. మొత్తం చాలా ఇబ్బందిగా ఉందన్న. తాళం వేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. నేను ఒక్కనే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను నేను ఒకడు.
మీ అమ్మ నాన్నగారు ఏం చేస్తారు?
మా అమ్మ ఏమో ఇంట్లో చేస్తారండి వంట పని, మా నాన్న చెరువులో పని చేస్తారు. రోజు 250 రూపాయలు వస్తాయని అవి తాగేస్తారండి. ఓ రోజు చంపేయడానికి వచ్చాడండి నన్ను, గొడవ అయింది. మా నాన్నకు గొడవ అయితే అన్న అప్పు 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 తీసుకురా, అదేంటి అప్పు తీసుకురా నువ్వు, అప్పు కట్టినరా ఇంటికి, లేకపోతే రాకు నువ్వు. రోజు గొడవటమని అందరికి తెలుసు అన్న. మా ఊరు సమస్య కొత్త కాలనీ రోడ్డు మీదకి వచ్చింది గొడవ.
మరి అందరికీ తెలిసిన ఎవరు స్పందించలేదా మీ సమస్య మీద?
ఎవరు స్పందించలేదండి. మేము ఇల్లు కట్టుకున్న కుళ్ళు అన్న మొత్తం అందరికి. కొత్త మేము ఇల్లు కట్టుకున్న చూపిద్దాం ఫోటో మీకు. మేము ఇల్లు కట్టుకున్న బాగా అంత బాగా కట్టుకున్నాం అన్న. మేము అప్పుల్లో ఉన్నామన్న, మొత్తం పేదవాళ్ళు అన్న మేము, ఎస్సీలు అన్న మేము.
మరి
దానికోసం అన్న మహేష్ బాబు దగ్గరికి వెళ్తున్నాం అన్న. ఆయన అంటే ప్రాణం, చిన్నప్పటి నుంచే ప్రాణం అన్న. నాకు ఒక కోరిక అన్న, ఆయనతో యాక్ట్ చేయాలని ఉంది, మూవీలో యాక్ట్ చేయాలని ఉంది. ఈ రెండు వాటి కోసం వెళ్తున్నాను అన్న. చిన్నప్పటి నుంచి ఆయనతో యాక్ట్ చేయాలని ఉంది, అభిమాని అన్న, ఆయన కోసం ప్రాణం అన్న మాకు, మా దేవుడు అన్న. మా జీవితం బాగోలేదన్న, ప్లీజ్ అర్థం చేసుకున్న మీడియా మీరు అందరూ. నేను బాగా చేసి దోమలు ఇక్కడక్కడ రోడ్డు మీద తొంగున్నాను నేను నైట్ మాట. అసలు నిద్ర లేదన్నా నాకు, అసలు పరిస్థితి బాగోట్లేదన్న నాకు. ఓకే, రోడ్డు మీద వచ్చి నైట్ మాట చాలామంది తిడుతున్నారు, ఒకడు ఒక ముందు తాగుతున్నారండి నాకు చాలామంది అక్కడ. ఈ మహేష్ వాళ్ళ డబ్బులు ఇస్తాను నీకు, పని చేసుకున్నా ఇక్కడ 15 వేలు ఇస్తాను లేదు నెలకి. అలా కాదన్నా, నాకు నమ్మకం ఉంది, మా దేవుడు నెరవేరుస్తాడు, నాకు నమ్మకం ఉంది, అందుకే వెళ్ళానన్నా. ఏది చెప్పులు అరగడం, కాళ్ళు నొప్పులు చూపించాను కదా, నొప్పులు దెబ్బలు ఇవన్నీ దెబ్బలు అని చూపించాను చూడండి అన్న.
నొప్పులు అన్నీ అయిపోయాయి.
ఆ!
ఇదిగో దెబ్బలు, కాలు రక్తాలు చూడండి, చూపించుకుంటున్నాను.
ఆ!
షూ కూడా అడిగిపోయిందన్న, దెబ్బలు నడలేకపోతున్నానన్న నేను. కాలు కూడా వాసిపోయిందన్న.
హ్మ్.
బాగా జరుగుతుంది అన్న జీవితం. నా ఫస్ట్ మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు అన్న.
మరి
ఫస్ట్ మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకున్నారన్న. తర్వాత మా డాడీ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు, నువ్వు ఎక్కడ ఉన్నావు తిడుతున్నారన్న. మళ్ళీ మా డాడీ తెలియదు, మా అమ్మకి తెలుసు అన్న. మా అమ్మకి మా చెల్లికి తెలుసు. ఎవరో ఫేస్బుక్ పెట్టారంట, ఫోన్ చేయడం అన్న. అన్న నాన్న నీకు మహేష్ అన్న దగ్గర తీసి వస్తాను, నీకు అప్పు చేతులు డబ్బులు పెడతాను, మా అమ్మ చేతులు డబ్బులు పెడతాను 80 లక్షలు, అదే నా కోరిక అని పెడతాను చెప్పానన్న మా అమ్మకి మా నాన్నకి.
ఇప్పుడు మీరు పాదయాత్ర చేస్తున్నారు కదా! మరి ఎవరి నుంచైనా సపోర్ట్ ఏమైనా ఉందా మీకు రోడ్డు మీద?
సపోర్ట్ చేశారన్న, వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయన్న నా దగ్గర.
ఎవరు చేసినోళ్ళు ఎవరు?
ఫ్యాన్స్ అన్న, ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తున్నారు. Drink bottle, biryani, water bottle, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారన్న.
హ్మ్.
అందరు సపోర్ట్ రెస్పాన్స్ కూడా అవుతున్నారన్న అందరూ.
ఇప్పుడు ఈ అమలాపురం టు హైదరాబాద్ అంటే ఎప్పటికల్లా ఎళ్తారు? ఏంటి మీ ప్లాన్ ఏంటి? ఎలా?
నేను అనుకున్నాను 20 రోజులు అవుతుంది అనుకున్నాను.
హ్మ్.
అమలాపురం టు హైదరాబాద్ 20 రోజులు అనుకున్నాను.
హ్మ్.
ఈ రోజుకి 3 రోజులు అయిందన్న.
ఇప్పుడు హైదరాబాద్ ఎళ్ళిన తర్వాత మరి ఎలా కలుస్తారు? ఏంటి అక్కడ ఎవరిని అప్రోచ్ అవుతున్నారు మరి?
ఒక అబ్బాయి ఉన్నారు రాజేష్ అని,
హ్మ్.
మహేష్ బాబు ఫ్యాన్, ఆయన పచ్చబొట్టు వేయించుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో మహేష్ బాబు కోసం వీడియోలు తెగ చేస్తాడన్న. మహేష్ బాబు ఏమంటే తిడతాడన్న, అంత ప్రాణం ఇస్తాడన్న అబ్బాయి.
ఇప్పుడు మీ సమస్యకి మహేష్ బాబు గారి దాకా ఎళ్ళాల్సిన అవసరమైన ఎందుకు అనిపించింది? ఎందుకని మీరు?
అన్న చిన్నప్పటి నుంచి అభిమాని అన్న, ఫ్యాన్ అన్న చిన్నప్పటి నుంచి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఆ టాప్ సీజన్ దానివల్ల నాకు దానివల్ల వేల గుండె చొప్పుడైనా మా ఊరు కూడా ఆపరేషన్ చేశాడండి. సమరస గ్రామం, కొత్తపేట, అది అండి అంబేజిపేట, ఆ పేటలో ఆ చిన్నపిల్లకి ఆపరేషన్ చేశాడు.
సుమారుగా మీకు ఎంత అప్పు ఉందో ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు? మహేష్ బాబు గారు కావచ్చు, వేరే ఎవరైనా దాతలు ఎవరన్నా?
80 లక్షలు అప్పు అండి.
హ్మ్.
అప్పు సమస్య కోసం ఒకటి కోరిక అన్న మహేష్ అన్నతో మూవీలో యాక్ట్ చేయాలని ఉంది. ఆ రెండు లక్షల కోసం వెళ్తాను. ప్లీజ్ అన్న సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ ఒక్కసారి రిక్వెస్ట్ మీ ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి అన్న, సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అప్పులు తీరే సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్ ఒక్కసారికి. దయచేసి ఫ్యాన్స్ మొత్తం అందరూ వీడియో షేర్ చేయండి, అందరు పంపించండి అన్న వీడియోలు. నా దగ్గర ఫోటోలు వీడియోలు ఉన్నాయన్న, మీకు పంపిస్తాను అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న. మహేష్ అన్న అర్థం చేసుకో అన్న, నా బాధ అర్థం చేసుకున్నా, నువ్వు ప్రాణం అన్న నాకు, నా స్వరం అన్న, నువ్వు నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అన్న, ప్లీజ్ అన్న అర్థం చేసుకో ప్లీజ్ ఒకసారి దయచేసి అర్థం చేసుకో అన్న మహేష్ అన్న. మా దేవుడు నువ్వు, మా దేవుడు స్వామి, మా దేవుడు.